ఫ్రెండ్స్ వారమైంది ఫ్రెండ్స్ ఈ పాప స్నానం చేయక. వారం నుంచి స్నానం చేయలేదు ఫ్రెండ్స్. ప్రసాదం పెట్టించుకొచ్చుకొని తినింది, దేవుడి ప్రసాదము. వీడైతే రోజుకు మూడు సార్లు చేస్తాడు బాతు. ఎన్నిసార్లు బాతు చేసేది నువ్వు?
వన్ వన్ చూపించు.
ఎన్నిసార్లు?
వన్
వన్నా?
ఇక్కడ వారం రోజులు స్నానం చేయని క్యాండిడేట్
అవును, వద్దా వాళ్ళ డాడీ స్నానం చేయింది.
నీ ఇష్టం పో. అర్థం చేసి పోయినాను ఫ్రెండ్స్.
ఎన్ని రోజులకు చేస్తాడు మీ డాడీ? ఆయమ్మ ఒప్పుకుంది ఆల్రెడీ వారానికి ఒకసారని.
లేదు, డైలీ. సంతు
వీడియో తీస్తాను, గుర్తుగా ఉండాలి అందరూ అని.
అన్నయ్య లేడక్క, అన్నయ్య లేడా?
తిను నాన్న. ఎవరిని అడుగుతాను?
రా రంజిత్ భాయ్.
మాది ఎక్కడ ఒక్కైనా అన్నయ్య లేదా?